నాలుగు లక్షల మంది సబ్స్క్రైబర్స్ ని చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఇక నువ్వు భర్తవైతే నన్ను భార్యనైతే రోజు మీద పెడతావా, రోజు గడగన్నా ఎంత కనగడ అయినా గిన్ని లక్షలు ఎత్తి రోజు గడగన్నా.
నువ్వెన్ని లక్షలు తెచ్చినా కుర్చీ మీద కూర్చొని పెత్తనం చేసేదానివి కాదు, కుండల్లో వంట చేసేదానివి. నువ్వెన్ని లక్షలు తెచ్చినా ఇంటి ముందర ఊడవక తప్పది, ఇంట్లో వండక తప్పది, కుర్చీ మీద కూర్చొని పెత్తనం చేసేదానివి కాదు. మొగోడంటే ఏ బదార్లు తిరిగిన మొగ పురుగు జగ పురుగు బదట్ల వారేసిన వాని జన్మ బంగారి పురుగు అన్నారు.
అయినా మొగ పురుగు జగ పురుగు బలట్లేసిన బంగారు పురుగు అంటాను.
అవును,
అయినా మరి అటువంటి మొగ పురుగు జగ పురుగు బలట్లేసిన బంగారు పురుగు అని బాగా విర్ర వీగుతారు. కానీ ఆడిని ఒక్క పుట్టింట లేకపోతే మోగ ఉంది కుక్క బతుకు అవుతుంది.
మరి గట్లెందుకు అయితే అంటే భార్యతోటే భర్తకు సుఖం, భర్తతోటే భార్యకు సుఖం అన్నారు. రమ్మని భర్తను తీసుకొని రమ్మని భర్తను తీసుకొని
అమ్మా భవనాల బేడి కన్న రామ రామ భర్తను తీసుకోని భవనాల వేడిగా వచ్చింది విజయదేవి. అమ్మ సన్నవారి బియ్యవాడ సరవల్ల వంటలు వేసే విజయదేవి. వారి బియ్యవాడ తల్లులారా అమ్మ గిన్నెల్లా వంటలు వేసే విజయదేవి. అన్నం పట్టుకోని భర్త వేడిగా వచ్చనమ్మా. తల్లి భర్తను గురుచుండబట్టే తల్లులారా, భర్తను కుండ పెట్టి అరటాకిస్తారు వర్షనమ్మా.
నీ అన్నం చల్లగా ఉండా, నీ అన్నం సున్నంగానే ఉండి పెడతానవా లేక పెడతానవే?
ఒక్కసారి లొట్టుకున కొట్టుకుంటే
ఒకసారి లొట్టుకున పెట్టుకుంటే అదే చల్లవాడే అనలేలా.
అది చల్లవాడే. అయ్యా కంచె పులుసు పడ్డ కాంచి కన్నంత బగ్గ బగ్గ మండతలేదా?
అవు బిడ్డ, ఒక మంట అర నీ మంట చల్లగా ఉండేది. తీయ కారమా, గుంటూరు కారమా, వరంగల్ కారమా, ఏం కారం వేసినా ఇద్దరాల మూలం గుజ్జుగా అంటుకొని తినాల దగ్గర. ఓ పోరగాళ్ళు ఉండేట అంత పులుసు పెట్టా ఇటు పోతాట వెళ్ళవట్టే.
కిత్తకందా బాసులు అవుతుందా?
అయ్యా మరి నువ్వైనా గుంట చేసుకోకపోయినావు
గుంట చేసుకుంటే ఆ గుంట లాగుతాదిరా.
ఎందుకు ఆగది?
నాన్ నాన్ చేయన్నా మరి?
ఆగబట్టుక కట్టకట్టుకోవాలి.
ఇక పొయ్యి తాగుతాదిరా.
చిక్కగా ఉంటేనే వాడు ఆగుతుంది, పలసగానే ఉండే ఇటు పోతాట వెళ్ళవట్టే. అయ్యో నీ దగ్గర ఏమన్నా ఆడదాని రీతను ఆయన గిట్లే నాన్న అన్నం పెట్టి శాఖం ఎత్తే
ఏంటి ఏమన్నా ఆడదాని రీత? ఓహో మాసాలతి అడ్డమైన ఉన్నావు, కవిరిచిన కర్యపందున్నట్టున్నావు నల్లమగపోడ.
ఏదో దేవుడు ఇచ్చినట్టున్నావు.
ఏటంటే పెడతానే నీ దగ్గర ఆడదాని రీతి ఉన్నదంటే ఏమన్నట్టు? నువ్వు ఆడదాను అయితే నీ అవ్వయ్య తీసి గిసొంటి ఆయనకి ఇచ్చిన రెండు పెళ్లి ఎత్తే
ఎట్లా ఉంటాయి?
అవేంది
గీ గడ్డ పట్టుకుని కూర్చున్న ముసలైన
రుమాలు రుమాలు
ఆహా
ఆ గసొంటి ఆయనకి ఇచ్చిన రెండు పెళ్లి ఎత్తే నీ అత్తగారింటి కాడ నీ మొగరికి అన్నం పెట్టంగా ఎట్లా పెట్టాలన్న సంగతి ఏర్పాటు ఉండు. గిసొంటి కొంచెం మనం వెనక అత్తోళ్ళు వస్తారు అంటే ఓ మన గొల్లలు మంచిగా రెండు కిలో వైట్ రైస్, పప్పు చారే, సాంబారా, పెరుగా, మళ్ళా గుడ్లు ఉడకబెట్టి ఆ ఏత్తాన తిని రాదు.
గుడ్లు, మంచి రెండు గుడ్లు.
ఇక మాడికాయ పచ్చడి కూడా మోరియపోతే పట్టు రాదు.
నా గుడ్డు తిన్నది, నా గుడ్డు తిన్నది.
తిను.
ఏం చేయాలి? మొగంది పిల్లలు తినకుంటే ఉంది.
భర్త కన్నం పెట్టింది తల్లి అన్నం తినవయ్యా.
నా భార్య ఏంది అలా తిరమర్ర మాట్లాడుతుందో అనుకున్నాడు. ఆకలైనా గడపకైనా ఆకలైనా గడపకైనా అన్నమాట తింటడా, ఆకలైనా గడపకైనా తొలి బుక్క తింటడాట, తొలి బుక్క తింటడాట, మలి బుక్క తింటుడు, తొలి బుక్క తింటడాట. తొలి బుక్క మలి బుక్క బొజ్జార బిదనం చేయక నా భార్య నా దగ్గర కూర్చొని బుక్క కుక్క మాట లెక్క పెట్టుకుంటా చెప్పేది. ఇవాళ ఒకటంటలేదు, రెండు అంటలేదు, ఇదేమి చిత్రం, ఇదేమి కలిమాయరా.
రోజు రెండు రోజు నా భార్య కిలకిల కిలకిల నవ్వే భార్య ఎందుకు చిన్నవాయే? అయితే మరి ఎందుకొరకు చిన్నవేనవే బామా? విజయదేవని నేను అడగకుంటే నా భార్య ఎంత బాధపడుతుందో. ఎప్పటికప్పటికన్నారు తించినేమో తిరుపతి లడ్డు తీపేమో తెలుసునన్నారు, దిగుత బాయిలో తేందో తెలుసునన్నారు, మందలిచ్చి మాట్లాడితే ఆడిదాని మరవలేమో తెలుసునన్నారే అమ్మా. అరే మగవారు తిన్నారా మగవారు తిన్నారా ఏలాంటి మగవాడైన పనిపాడ పోయేవరకు ఇంత కిలకిల కిలకిల నవ్వుకుంటూ ఉండాలి. ఆడి కిలకిల కిలకిల నవ్వుకుంటుంటే మగవాడు వేసిన కట్టం అడిగే మర్చిపోతాడాట. ఇప్పటికప్పటికన్నారు ముఖం మార్చిన ఆడి మొగనికి అన్నారు. ఆహా కోమలిది ఎందుకొరకు, ఆహా కోమలిది ఎందుకొరకు చిన్న కోమలిది ఎందుకొరకు లేక చిన్నమైన రైక లేక రందిపోయిన బామ. ఇప్పటికప్పటికన్నారు మనిషికి రంది దాకా రాదు, కట్టే పిప్పి దాకా రాదు అన్నారు. పిప్పి తగిలిన కట్ట ఎట్లా ఖరాబ్ అవుతుందో రంది తగిలిన మనిషికి అట్లా ఖరాబ్ అయిపోతాడు. ఉన్నోని సంసారం అంటే ఒక సంవత్సరం లాంటిది, లేనోని సంసారం అంటే ఒక్క మడుగు లాంటిది. ఏ ఎండ కొట్టినా మడుగు ఎండిపోతుంది, కానీ ఎన్ని ఎండలు కొట్టినా సముద్రం ఎండిపోతుందా బామ? కాటిగాక భూములు కలియ వైకుంఠం ఏడు రాజ్యాలు ఎక్క గుర్రాలున్నాయి. బామా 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 విజయదేవి
ఆనాడు భర్త మాట శవన పెట్టింది విజయమాలదేవి. ఏడేడు మేడల్ల నాదా, కలి ఏడు మిద్దెల్లన్నావు తక్కువ లేదు నాదో, వస్త్రము తక్కువ లేదయ్యా. కట్టుకోళ్ళ సిరలు తక్కువలేవు నాదా, పెట్టుకోళ్ళ సొమ్ములు తక్కువలేవు, అన్ని వరకులంగా మనకున్నవి గాని ఎండుండి ఎందుకు నాద బంగారం ఉండి ఎందుకు నాద బంగుళాల భవంతులుండి మనకు ఎందుకయ్యా? మన కావులు గోగులు గొల్లలు గోపురాలు మచ్చలు మాన్యాలు మనకున్నవి గాని అయ్యో నాద నా ప్రాణనాదా ఓ నాదా, నాదనవే ప్రాణనాదా ఓ నాదా, కొడుకులు బిడ్డలు లేని మన బతుకులో బతుకు బండల్ల పోనే ఓ నాదా, పాడవాడా ఓ నాదా, కొడుకులు లేకున్న నాదా ఓ నాదా, అమ్మాని పిలువ మనకు అడవిల్లా అడవిల్లాలు లేరు ఓ నాదా, అడవిలా లేని ఇల్లు ఓ నాదా, అడగ దోశ వండరయ్యా ఓ నాదా, నాదా మనకు కొడుకులు లేకున్నా మనకొక్క బిడ్డ ఉంటే ఆ బిడ్డను రేపు అయ్యసి ఎదురెట్టి ఏడుళ్ళ ఉతలకిచ్చి పెళ్లి చేసినాడు. ఈ ఏడుళ్ళ ఉతల మన బిడ్డ ఉన్ననాడు మన మోకాళ్ళు ముందడికాయి మగు సేతులు ఎరకకాయి గడాంచల పడి మన ప్రాణం పోయిననాడు. నాదా మన సావు మతలావు నాదా, మన అత్తగారింటి గేడ ఉన్న బిడ్డకి ఏర్పాటైతే ఏసేరు గేడ చిలక కాడ ఉన్నా మా అవ్వ ప్రాణం పోయింది, మా నాయన ప్రాణం పోయింది అని బిడ్డ. బిడ్డ సెల్లల్లో ఉన్నదాని ఓ నాదా, చిలకల్లో ఉన్నగాని ఓ నాదా, కొడలాడా వారేసి మన బిడ్డ ఎడవో దేవి అవ్వనా ఎడవో దేవి నాయనా గిద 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 బిడ్డ ఇంటి గురికి వచ్చి చేతుల పది రూపాయలు లేకపోతే దబదబ పక్కింటి కురికి పక్కింటి ఎవరు అవ్వా నా అవ్వయ్య కాలం వేసిల్లాట, నా చేతుల పది రూపాయలు లేవు, రేపు కూలిగైకిలు వేసి నీ అప్పు తీరుపుకుంటానని వందో రెండు వందలు అప్పడి కోరి బిడ్డ. అవ్వా ఏడవో దేవి అవ్వా నాయవ్వా ఏడవో దేవి నారాయణ తలపు తాళవనగా మన బిడ్డ ఏడవాడాల పొన్న ఏడుచుకుంటా అడవిలో గిద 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 ఉరికి వచ్చి మనం ఎంత పొడుగుతా ఉంటామో గంత పొడుగు అడవిలో మన ఎద వీరవాడి అవ్వా నీ ప్రాణం పోయిందా అవ్వా నాయనా, నీ ప్రాణం పోయిందా బాబు. ఎడబోతిన నాయనా అని ఆడపిల్లలు ఉరికొచ్చి సిలకల గుంపుల కలకల కలకల కన్నీళ్ళు తీసిన్నాడు. ఆడపిల్లల కన్నీరు మన ఎద మీద పడ్డనాడు. ఈ సచ్చిన మన జీవి ఓనాదా సత్యంగా సరిగా మంది ఓనాదా ఏడుసేడి ఆడపిల్లలు లేబాయనా ఆడపిల్లలు మన ఎదవీన వారి ఏడవడానికి మనకు బిడ్డ లేదు. బిడ్డ లేకున్నా ఎత్తుకోని వెళ్ళిపోయి తలకొరాయి పెట్టేటందుకు మనకు కొడుకు లేడయ్యా. అమ్మ ప్రాణం అయ్య ప్రాణం పోయినా ఆడపిల్లలు చుట్టూ కూర్చుండి అవ్వకి పండుగ సీర కొన్నావు, గా పండుగ గాజులు కొన్నావు, గీ సొమ్ము కొన్నావని ఒక్కొక్క మాట అల్లించకుండా ఏడుతారు నాదా. అదే తల్లిదండ్రి ప్రాణం పోతే ఎంతటి మొగోనికైనా ఎంత దుఃఖం వచ్చినా రెండు గళ్ళ సందులో తలపెట్టుకోని నాలుగీతలు గీతలు మొగోడు గొల్లెత్తి ఎడవడే అన్నాడు.
నాదా ఆడవిల్లాలు ఎడితే అందరు ఎడతారు నాదా, ఆడవిల్లలతోనే బలగమన్నారయ్యా.
ఆడవిల్లాలెత్తే అన్నారెత్తారా ఆడవిల్లలతోనే భయమన్నారయ్యా.
ఆడవిల్లలతోటి చుట్టరిగా ఆడవిల్లలతోటి బంధువుతం, ఆడవిల్లలతోటి రాకడ పోకడ రాయబారమన్నారయ్యా.
అయ్యో
నాదా ఇప్పటికైనా అప్పటికైనా అంటారు. తల్లిదండ్రి ప్రాణం పోయినాడు, పది మంది కొడుకులున్నా ఈ మూల కొగులు ఆ మూల కొగలు గురుచుండి రెండు గల్ల సందుల తల పెట్టుకొని నాలుగీతలు గీతరు అని మొగోడు గొల్లెత్తి ఎడవడయ్యా. ఇవల్ల నాదా రాములపల్ల గ్రామంలా పాకవారి ఇళ్ళ ఆత్మగల్ల ఐలయ్య ఐలయ్య ప్రాణం పోవంగా ఇవాళ గచ్చే
కాక
ఇవాళ గచ్చే భార్యాది గచ్చే బామరావే బామ భార్య అయినవ్వా భర్తను పోతానా బాగిరి నాది మూడు ముళ్ళ బంధము
భార్యాది గచ్చే బామరావే బామా భార్య ఐలవ్వా భర్తను పోతానా నా బాగి తీరినాది మూడు ముళ్ళ బంధము ఏడడుగుల అనుబంధం ఎడవాసి పోతన్నా నా బాగి తీరే బామా.
ఏడడుగుల అనుబంధం ఎడవాసి పోతానా నా బాకీ తీరే.
మనకొక్క కొడుకు, మనకిద్దరు బిడ్డలు, మాకిద్దరు బిడ్డలు, మాకో కొడుకు అని వాళ్ళు చిన్న పిల్లలు నాడు నా బిడ్డలు పేరుకు రావాలి, నా కొడుకు పేరుకు రావన్నని మనం అయిన కష్టం వేసి
ఇద్దరు బిడ్డలు,
ఆయన కట్టం ఏది కాని కట్టం ఏది ఆదుకున్నావు
బావ కాని కష్టం వేసి పిల్లల చదువుకున్నవే వాళ్ళ పెంచి పెద్ద వేసి ఎవరింటి వల్ల వాళ్ళ వేసినాం బామ. కొడుకా నేను పోతన్న నాయనా,
కొడుకు సాంబయ్య,
నా కొడుకా సంబన్న,
కోడలు గీత.
నా కోడలా గీతవ్వా, మామను పోతానా మరి నీ చేతి అన్నవే నాకు బాకీ తీరింది, భూమి మీద బుక్కడు ప్రసాదం ఒడిసింది కోడలా గీతవ్వా.
కోడలా గీతవ్వా మామను పోతానా నీ చేతి అన్నవే నాకు బాకీ తీరింది.
ఓ కొడుకా సంబన్న నా బాకి తీరుతుంది. ఈ అయ్యో కొడుకా రారా నా కొడుకరా సాంబన్న, తండ్రిని పోతానా అవ్వ బయలవు కొడుక,
అయ్యో కొడుకారా కొడుకరా సాంబయ్య తండ్రి పోతానా అవ్వ కొడుక
మీ అవ్వను కొడుకో నువ్వు మర్చిపోకు కొడుక,
నీ అవ్వను కొడుకు మరిదిపోకు కొడుక
ఆకటల్ల పొద్దుకో మీరు అన్నవు తీరంగా నాకు నా భర్త లేడు, నేను అటువంటి ఒక్కదాన్ని, నా కోడలు గీతవ్వ నన్ను పిలిచి బుక్కడన్నం ఎప్పుడు తినమంటదో, నా కొడుకు సాంబయ్య నన్ను ఎప్పుడు పిలిచి అవ్వ అన్నవు తిందురమ్మా అని పిలుస్తాడు అని ఇయ్య మీరు అన్నవు దీనంగా ఎదురు చూస్తుంది అవ్వా,
ఆరు కళ్ళ పొద్దుకో మీరు అన్నం వీరంగా మీరు అన్నం వీరంగా ఎదురు చూస్తుంది అవ్వా
నువ్వు అన్నవు తీరంగా కొడుకా మనిషి ఉండకుండా ఆయన దగ్గర పిలుచుకోని బంధు కురుచుండ పెట్టుకోని కొడుకా తినేది పెట్టు
ఏది పెట్టు తాగేది పోయి
తాగేది పోయి కొడుకా నన్ను చూసుకున్నట్టు మీ అవ్వను చూసుకోని నన్ను నరుసుకున్నట్టు మీ అవ్వ నరుసుకోరి కొడుక. నా అయ్యో బిడ్డల్లారా, అయ్యో బిడ్డల్లారా, నా బిడ్డనే లచ్చవ్వా, నాకిద్దరు బిడ్డలు ఓ కొడుకనుకున్నా నా బిడ్డ లచ్చవ్వా, మేము బతుకుండంగా మా కళ్ళ ముంగడ నీ ప్రాణం పోయింద బిడ్డు.
అయ్యో బిడ్డలారా, అయ్యో బిడ్డలారా, బిడ్డనే లచ్చవ్వా,
కడుపులో పుట్టినోళ్ళు కన్న తల్లిదండ్రి కళ్ళ ముంగడ పోతే ఏ తల్లికైనా దుఃఖమే, ఏ తండ్రికైనా దుఃఖమే. ఓ బిడ్డ లచ్చవ్వా, మాకు దుఃఖం ఓడి కట్టి అవతల పడిదివా బిడ్డు, మాకు ఎల్లకాలం ఎల్ల ఏడు పోడి గడిదివే లచ్చవ్వా. నువ్వైన వల్ల నాకు దొవ్వ దొరికిందే బిడ్డ, ఇయ్య నువ్వైనా జాడా నాకు జాడ దొరికినాది.
నువ్వేనా రాడు దొరికినాది తండ్రి బిడ్డలమైనా ఒక ఇల్లు ఇల్లు కట్టుకున్నావా,
తండ్రి బిడ్డలవైనా ఒక కాడ ఇల్లు ఇల్లు కట్టుకున్నావా ఓ చిన్న బిడ్డ సుశీలవ్వా, ఇయ్య నేనున్నా నాటోలే ఇల్లు మర్వకు బిడ్డ,
నేను నానాడోలే ఇల్లు మరొక బిడ్డ,
జాగ మర్వకు బిడ్డు, మా నాయన లేకున్నా మా అవ్వ ఉన్నది, మా అవ్వ ఉన్నదని నెలకొక్కసారి అవ్వను చూసి పోవే.
మరొక బిడ్డ నాయనా లేకున్నా మా అవ్వ ఉన్నది, అవ్వ ఉన్నదని నెలకొక్కసారి అవరు చూసి పోవే,
ఓ బిడ్డ సుశీలవ్వ, మా నాయన లేకున్నా మా అవ్వ ఉన్నదని నెలకోసారి వచ్చి అవ్వను చూసి పోవే బిడ్డో. అవ్వకు దువ్వల్ల మొదలేసి నా చిన్న బిడ్డ ఇంటికి పోయి నాలుగు రోజులు ఉండేస్తారని నీ ఇంటికి వస్తే దూరం కొట్టకు బిడ్డ, దూసరియ్యకు బిడ్డ,
నీ ఇంటికి వస్తే దూరం కొట్టకు బిడ్డ, దూసరియకు బిడ్డ.
మా నాయన లేకున్నా మా అవ్వ తందాని పసివిల్లోలే కాళ్ళకు నీళ్ళిచ్చి గురుచుండ బిడ్డేసి నీ కడుపులో పుట్టిన బిడ్డ ఎక్కువ రాలే, మీ అవ్వ తక్కువ రాలే, అన్నం వేసుకొచ్చి మీ అవ్వ చేతికిచ్చి అన్నం తిన మనమే బిడ్డ. అయ్యో బిడ్డ, మీ అక్క వేరతో వల్ల నాకు దొవ్వ దొరికింది సుశీలమ్మ. నా బిడ్డ సుశీలమ్మ, నేను పోతన్నా, మీ ఉంటుంది నా కొడుకే సాంబయ్య, నీ తోడ పుట్టిన చెల్లె, కూడా పెరిగిన చెల్లె, అవ్వగారు ఇల్లాని ఆశపడుతుంది కొడుక.
తోడబుట్టే చెల్లి, చెల్లి అవగారు ఇల్లని ఆశపడతాయి కొడుక,
ఇంటికి వచ్చిన నాడు దూరం కొట్టకు కొడుక.
దూరం కొట్టవు కొడుకా, రాగిట్ల పండుగ
రాకెట్ల పండుగ పండుగ కొడుక
పండుగ కొడుకా, రాగిడు పట్టుకొని చిన్న చెల్లె చూసిరా ఇంటికత్తే కొడుకా.
రాకెట్ పట్టుకోరి నీ చిన్న చెల్లె సూతీల నీ ఇంటికత్తే కొడుక. నా తోడ పుట్టినాక ఎల్లల్లకెళ్ళి ఒక చెల్లెవైనా నా చిన్న చెల్లె సుశీల వచ్చిందారి కాళ్ళకు నీళ్ళిచ్చి కురుచుండ పీడేసి పల్లెవు గడి కచ్చి చెల్ల కన్నం పెట్టి అరుసుకోర కొడుక. నిన్ను ఆ చోట కురుచుండ పెట్టి నొష్టికి బొట్టు పెట్టి చేతికి రాకిడి కట్టంగా
అరే
నా బిడ్డ సుశీల నేను వాది కత్తా బిడ్డ,
నా బిడ్డ చూసిరా ఆరిగత్త బిడ్డ
నేను వాది కత్తే మా నాయన రాకిడి మా బాబు రాకిడారి అన్న చేతికి కట్టు, నా అంతు రాకిడి అటువంటి అన్న చేతికి కట్టవే బిడ్డ.
పేరువారి గద్దె నాయన రాగిని బాబు రాగిడాని అన్న చేతి కట్టు.
ఓ బిడ్డలారా పోతన్నా, పెద్దల్లుడా కౌరన్నా, చిన్నల్లుడా మల్లయ్య, నేను మనవల ప్రేమకు మనవరాళ్ళ ప్రేమకు నోసుకోలే. కోడిగుడ్డు తిరిగని కోడి గొల్ల కులముని విడనాడి బలిగాన్ని విడనాడి నేను అవతల పడతన్నా కొడుకా. ఇవ్వల్ల తలంత బలిగాన్ని విడిచిపెట్టి ఆత్మగల్లా మరి కన్న తండ్రి ఐలయ్యా బలిగాన్ని పిలిచి పైన వాడు చెప్పి బందుకు జరిగనా.
ఐలయ్య.
గట్ల రేప రేపటి గల్లా మన ప్రాణం పోతే మనకు ఏడు చేటి బిడ్డ,
రేపు రేపటి కల్లా మన ప్రాణం పోతే ఏడు చేతి బిడ్డ
ఆడవిల్లలు లేరు కొడుకులన్నా లేరు, అయ్యో గొడ్డు పేరు పాడువాడా ఓనాదా,
అడవిలో లేరు కొడుకులంతా లేరు గొడ్డు పేరు పాడువాడా ఓ నాదా
నేను గొడ్డు నిన్న మొయ్యలేను ఓనాదా,
గొడ్డు నింద మొయ్యలేదే ఓ నాదా
బొంద నేను మోతగాని ఓనాదా.
మొన్నలేరు పోతాని ఓ నాదా
తల్లి భర్త ప్రాణాల కాడ విజయదేవి.
భర్త పదాల కాడ విజయదేవి.
అరే
ఏ
ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట దారానికి నల్ల ఊసలేసినట్టు చెప్పుతంటే ఆ భర్త చూసినవా మరి కరుణాకర మహారాజు కొడవల కింది గడ్డోల కుమిలిపాయనమ్మా. నేను ఇన్ని రోజుల పట్టని కుళ్ళ కుండల్లో ఉండి ఆడదానికి ఏమిరంది రా, సోడు తెచ్చేదా తవ్విడి తెచ్చేదా ఐదు తెచ్చేదా పది తెచ్చేదా దానికి ఏమిరంది తెచ్చ తింటే సత్యం ఉండవత్తది అనుకున్నా. ఆడదాని కడుపులకి ఇన్ని బాధలకి ఇన్ని ఆలస్యంగా ఉంటాయని నాకు తెలవకపాయనమ్మా. కొడుకులో కొడుకులంట కొడుకులో కొడుకులంట బాధపడతా ఉన్నా.
బిడ్డలో బిడ్డలంట బిడ్డలో బిడ్డలంట బాధపడతా ఉన్నా. బామరావే విజయదేవి, బిడ్డలో బిడ్డలో కొడుకులో కొడుకులను బాధపడ్డ ప్రయోజనం ఏమున్నదమ్మా? అరవై ఏళ్ళకి ఎత్తున్నావు, డెబ్బై ఏళ్ళకు చస్తున్నావు. ఈ వయసు కొడుకులు కావాలి, బిడ్డలు కావాలంటే అంగి అంగట్లో దొరికే ఆట బొమ్మలే బడికి పదివేలు పెట్టే కాడ ఇరవై వేలు పెట్టి కొనుకత్తి నీ చేతిలో పెడితే నిన్ను అమ్మని పిలుస్తారా, నన్ను బాబాని పిలుస్తారా? అదే కాక చెట్టు కాసిన పండుగ పడిక తెంపుకత్తి నీ ఒళ్ళు పెడితే నిన్ను అమ్మని పిలుస్తారా, నన్ను బాబాని పిలుస్తారా? బామ భగవంతుడు అనటోడు సంతాన ఫలం ఇయ్యాల, మన కడుపు వండాల, మన కోరిక నెరవేరాలి. అయినా ఈ ప్రపంచంలో అందరి కొడుకులు కన్నోళ్ళే ఉన్నారా, బిడ్డలు కన్నోళ్ళే ఉన్నారా? పిల్లలు లేని వాళ్ళ పని నయ్యం.
ఎందుకో?
ఎందుకయ్యా?
ఉడికేసుకొని తినవచ్చు, తడక పెట్టుకొని పండవచ్చు. ఆల పొద్దుగాల పొలగాళ్ళకు బుక్కులు కొనేది లేదు, ఓ చెప్పులు కొనేది లేదు, ఓ బడి ఫీజు కట్టేది లేదు.
కొడుకాలయ్య
అంతే అంతే.
అవ్వ భూ అనేటోడు లేడు, అయ్యా భూ అనేటోడు లేడు. మా వాళ్ళ పొద్దుగాల తినవచ్చు, ఏ ఖర్చు లేదు.
ఏ ఖర్చు లేదు.
ఉడికేసుకొని తినవచ్చు, తడక పెట్టుకొని పండవచ్చు. గిరమేశ్వర పోరగాళ్ళకి ఎంత కోసం రేపు ఉన్నది ఆయన కథ.
అరే సరే రేపు ఉన్నది రేపా.
రేపేం కత్తున్నాయి నాకు
తీసుకురాని పోతే ఏర్పడుతుంది ఆయనకు. అటో పోవాలి, ఇటో పోవాలి హాస్టల్లో.
అంతేనంటావా? అయితే ఏం చేద్దామంటావయ్యా?
ఏ
పోరగాళ్ళు మనకు అద్దు, మనకు పిల్లలు లేని బతుకు మన బతకే నయ్యం, రాజ బతుకు.
రొంపురత్నం అయ్యా మీదే, రొంపురత్నం మీదే.
అవు ఉన్నన్ని రోజులు కడుపు నిండా తినవచ్చు, కాలు దాపుకొని పండవచ్చు.
గవం సాగుకోరి
సప్పుడేగా పెద్దవ్వ చదువుకోరు, పెద్దవ్వ.
ఓ అయ్యా, గవం సాగుకోరి.
ఏమన్నా ఈ చాలా కప్పుకున్నావా?
ఇగో చాలా వైపు ఉన్నది.
సచ్చినాడు ఎడుతుందా మరి?
ఏ గీ అద్దాలవనా, గీ శాల కప్పు లుంగి కప్పుకున్నావనా?
లుంగి చెప్పుకున్నావా?
ఇద్దరు తాగురు కానీ
ఆయన చదువుకుంటే ఏమవుతుంది మరి?
మీరు వచ్చినా ఏడుతుంది.
అడుగు.
బావా నేను చదువుకున్నాడా మేము చచ్చినాడు ఎడతావా? ఆగో
అన్ని సొమ్ములు బాగుంటేనే ఏడుస్తుంది, సొమ్ములు బాగా లేకుంటే సొమ్ము చేస్తారు మళ్ళీ చేస్తారు, ఇలా ఉండే ఏం సంపాదించిందని ఏడుస్తుంది.
బిడ్డ బిడ్డ మీరెందుకు?
కాదు కానీ బిడ్డల మరి నన్ను మీరు చదువుకుంటే మీరెందుకు చావాలి బిడ్డ, నేనెందుకు ఎడవాలి అంటుందా? మరి నేను చదువుకుంటే మేము చచ్చినాడు ఎడతావా అంటే అని గంగెద్దు నడతలకే ఊపుతాంది.
కావాలనే ఉన్నది.
గట్లా ఎందుకు అంటే అక్క పిల్లలు అక్కరే రారు, సెల్ల పిల్లలు చేతికి రారు. కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద పడ్డమా ఇలా కావాలి. మన కడుపులో పుట్టే ఎడ్డిదో గుడ్డిదో మనకో బిడ్డ ఉంటే బిడ్డ మేము చచ్చినాడు ఎడతావనంటే అవ్వ నువ్వెందుకు చావనే, బాపు నువ్వెందుకు చచ్చిపోవని అంటారు. ముందర కూర్చుండి అవ గట్ల అంగట్ల అవ్వ అని పిలిస్తే ఎవరు పుట్టినావు బిడ్డ అని చెప్పి అంటారట.
అట్లా ఎక్కెక్కి పని ఏడిసిందట. అందుకే అంటారు ఇంత మందిలోన పరా ఇంటి పిల్ల పిల్లగాడు గాని కొంచెం అంత నల్లగా ఉన్నట్టు ఉంటే మనమేమంటాం అయ్యా? చూసిన వాళ్ళు లాభం రాజవసమరి కాకన్నా కొంచెం అంత ఎర్రగా ఉన్నది కానీ ఇది ఎంతకన్నా కర్రెగా పాడు పడ్డదని మనం పేర్లు పెట్టినట్టయితే ఇది కర్రెగా పుట్టిందని వాళ్ళు వారేసుకుంటారు, మనకు ఎర్రగా పుట్టిందా అని మనం దాచుకుంటావా? ఎంత ఎట్లున్నాయి వాళ్ళ కడుపు వాళ్ళకు తీపి అంటారు నాదా. ప్రజలు కొడుకులు గారు, ప్రజలు బిడ్డలు గారు నాదా. భగవంతుడు పూజలు చేసినాదా నాదా. భగవంతుడు పూజలు చేసి కొడుకుల బిడ్డల ఫలం తెచ్చుకుందాము నాదా.
భగవంతుని పూజలు చేస్తావా? అరవై ఏళ్ళకి ఇస్తున్నావు, డెబ్బై ఏళ్ళకి తస్తున్నావు, ఈ వయసుకు మనకు పిల్లలు ఎందుకే? ఇప్పటికప్పటికల్లరి పూజ పోయే వరకు ఎన్ని రోజులు ఎన్ని రోజులు పడుతాయో, ఎన్ని ఏళ్ళు పడతాయో. ఇయ్యల్లాగో అరవై ఏళ్ళ పెద్ద మనుషులకు మనకేం పూయమ్మ, ఏ వయసులో చేసే పని ఆ వయసులో చెయ్యాలి. తొలి పాదానికి ఉండేదాన్ని, విడత పంచకు ఉండేదాన్ని, గుమ్మడి కోళ్ళు బుక్కే గుర్రవసం దాడిదాని.